Hello everyone, welcome back to our channel Infinite Wisdom Telugu. మన చుట్టూ టెక్నాలజీ ఎంత వేగంగా మారుతుందో మనందరికీ బాగా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న లేటెస్ట్ టెక్నాలజీస్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్, ఆటోమేషన్ వల్ల ప్రపంచం మారుతోంది. ఈ మార్పుల వల్ల కొన్ని ఉద్యోగాలు పూర్తిగా కనుమరుగైపోయే అవకాశం చాలా మేరకు ఉందనే చెప్పచ్చు. మరి 2030 నాటికి ఎలాంటి ఉద్యోగాలు మాయమవుతాయో తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం 2030 నాటికి అత్యంత ప్రమాదంలో ఉన్న 7 ఉద్యోగాల గురించి తెలుసుకుందాం. అలాగే చివర్లో ఏ స్కిల్స్ నేర్చుకుంటే భవిష్యత్తులో మనం సేఫ్గా ఉంటామో కూడా చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's start our today's episode now. Number 1, manual labour jobs. సాధారణంగా ఫ్యాక్టరీస్లో డైలీ వైజ్కి వర్క్ చేసే లేబర్స్ చాలా ఎక్కువగా ఉంటారు. వీరు వేరువేరు డిపార్ట్మెంట్స్లో వర్క్ చేస్తారు. ఇక వీరు చేసే పనులన్నీ రోబోట్స్ ద్వారా జరిగేలా ఆటోమేట్ చేస్తున్నారు. ఇప్పటికే చాలా వరకు రోబోట్స్ అసెంబ్లీ లైన్స్లో, ఫ్యాక్టరీస్లో నిరంతరం అలసట లేకుండా పనిచేస్తున్నాయి. ఇది ఇలాగే కొనసాగితే 2030 నాటికి సాధారణ మాన్యువల్ జాబ్స్ చాలా దేశాల్లో తగ్గిపోతాయి. Number 2, data entry operators. ఇప్పటి వరకు చదువుతో సంబంధం లేకుండా చాలా వరకు స్టూడెంట్స్ కానీ చదువు అయ్యి మంచి ఆపర్చునిటీ కోసం చూసే వాళ్ళందరూ డేటా ఎంట్రీ ఆపరేటర్స్గా వర్క్ చేస్తున్నారు. కానీ ఏఐ టూల్స్ ఇప్పుడు data entry, document scanning, form filling పనులని చాలా వేగంగా చేసేస్తున్నాయి. ఇది క్రమంగా మనుషుల అవసరాన్ని తగ్గిస్తుంది. Number 3, drivers. Self driving కార్లు, ట్రక్కులు ఇప్పటికే అమెరికా, చైనా లాంటి దేశాల్లో టెస్ట్ అవుతున్నాయి. ఇక టెక్నాలజీ మెచ్యూర్ అవ్వగానే డ్రైవర్స్ అవసరం తక్కువ అవుతుంది. ఇప్పటికే ఆటో గేర్ సిస్టమ్ లాంటి కార్స్ రావడం వల్ల డ్రైవింగ్ ప్రాసెస్ చాలా ఈజీ అయ్యింది. ఇంకా వీటిలో టెక్నాలజీతో మార్పులు తీసుకువచ్చి సెల్ఫ్ డ్రైవింగ్ ప్రాసెస్ మరింత సులభం చెయ్యొచ్చు. Number 4, cashier jobs. మనకు సూపర్ మార్కెట్లలో, షాపింగ్ మాల్స్లో క్యాషియర్లు చాలా ఎక్కువగా కనిపిస్తుంటారు కదా. ఇక మెల్లగా వారి అవసరం తగ్గిపోవచ్చు. ఎందుకంటే సెల్ఫ్ చెక్అవుట్ మిషన్లు, QR payment systems, Amazon Go లాంటి ఏఐ షాప్స్ వల్ల 2030 కల్లా చాలా చోట్ల క్యాషియర్ ఉద్యోగాలు మాయం కావచ్చు. Number 5, call center jobs. ఇంతవరకు కాల్ సెంటర్ జాబ్స్ చాలా ఎక్కువగా ఉండడం మనకు తెలుసు. కానీ చాట్ బోట్స్ అలాగే ఏఐ కస్టమర్ సర్వీస్ సిస్టమ్స్ ఇప్పుడు చాలా కంపెనీలు వాడుతున్నాయి. ఇవి 24 గంటలు పనిచేస్తాయి. కానీ మనిషి ద్వారా అయితే డే షిఫ్ట్, నైట్ షిఫ్ట్ అని పని చేయాల్సి ఉంటుంది. మనిషికి అవసరమైనట్టు వీటికి విరామం అవసరం లేదు. అందుకే మనిషి ద్వారా ఇచ్చే కస్టమర్ సపోర్ట్ అవసరం క్రమంగా తగ్గిపోతుంది.
Number 6, bank clerks. మనకి ఇప్పటికే online banking, UPI, ATM systems పెరగడంతో బ్యాంక్ బ్రాంచ్లకు వచ్చే ప్రజలు తక్కువవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో స్మార్ట్ మొబైల్ వాడకం చాలా సాధారణమయ్యింది. ఇక ప్రజలకు వీటి మీద బేసిక్ నాలెడ్జ్ వచ్చిందంటే దీనిలో అతిపెద్ద మార్పు వచ్చే అవకాశం ఉంది. అలాగే 2030 నాటికి చాలా వరకు రొటీన్ బ్యాంక్ పనులు పూర్తిగా ఆటోమేటెడ్ అవుతాయి. Number 7, travel agents. ఇంతకుముందు ఎవరైనా ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే గతంలో టికెట్స్ బుకింగ్ చేయడానికి ట్రావెల్ ఏజెంట్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఒక్క మొబైల్ యాప్లోనే ఫ్లైట్స్, హోటల్, ట్రైన్ బుకింగ్ సెకండ్స్లో చేస్తున్నాం. పెరుగుతున్న టెక్నాలజీతో ఈ బుకింగ్ ప్రాసెస్ ఇంకా జనానికి చేరువయ్యే అవకాశం ఎక్కువగానే ఉంది. ఈ కారణంగా ట్రావెల్ ఏజెంట్ ఉద్యోగాలు కూడా తగ్గిపోతున్నాయి. ఇలా అనేక రంగాల్లో ఉద్యోగాలు తగ్గే అవకాశం ఉంది. అలాగే చాలా ఉద్యోగాలు కనుమరుగయ్యే అవకాశం కూడా ఉంది. మరి మనం ఏం చేయాలి అనే విషయానికి వస్తే ఆటోమేషన్ వల్ల ఉద్యోగాలు పోయినా కొత్త అవకాశాలు కూడా వస్తాయి. అది ఎలా అంటే AI, data science, cyber security, green energy, creative media వంటి రంగాల్లో డిమాండ్ మరింత పెరుగుతుంది. కాబట్టి స్కిల్స్ నేర్చుకోండి, కొత్త టెక్నాలజీకి అడ్జస్ట్ అవ్వండి. అప్పుడే మనం మంచి పొజిషన్లో ఉండే అవకాశం ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, 2030 నాటికి ఇప్పుడు వస్తున్న టెక్నాలజీస్ వల్ల ఎలాంటి జాబ్స్ ఎఫెక్ట్ అవుతాయో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కాన్సెప్ట్తో మీట్ అవుదాం. Thank you.